వరంగల్ జిల్లా లేబర్ కాలనీ ప్రాంతంలోని శ్రీ సాయి విజ్ఞాన్ భారతి హైస్కూల్లో పాఠశాల కరస్పాండెంట్ డాక్టర్ సామల శశిధర్ రెడ్డి అధ్యక్షతన మట్టి విగ్రహాలను పూజించాల్సిందిగా అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేదిని స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపక కార్యదర్శి, ప్రముఖ పర్యావరణవేత్త ప్రకాష్ పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి విగ్రహాలను మాత్రమే వాడాలి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వల్ల నీరు కలుషితం అవుతుందని, చెరువులో ఉన్నటువంటి జలచరాలు, పక్షులు, పశువులు మరియు నీటిపై ఆధారపడి ఉన్నటువంటి మనుషులు తీవ్ర నష్టం చేకూరుతుందని అన్నారు. అనంతరం మట్టి విగ్రహాలను తయారు చేసి విద్యార్థులకు అందించి మట్టి విగ్రహాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
నీరంతా కూడా కలుషితం అయిపోతుంది. నీటిలోని ఉన్నటువంటి జలచరాలు చనిపోవడానికి అవకాశం ఎక్కువ ఉంది. అంతేకాకుండా నీటిపై ఆధారపడినటువంటి పక్షులు, పశువులు, ప్రజలకు తీవ్ర నష్టం చేకూరుతుంది. అందులో చేపలు తినడం వల్ల మనకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి యువత అంతా కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడకుండా మట్టి విగ్రహాలని వాడాలని, పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలని రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు అన్ అందరూ కూడా మట్టి విగ్రహాలను మాత్రమే పూజించాలి, మట్టి విగ్రహాలను మాత్రమే ప్రతిష్ఠించాలి. ఆ విధంగా చైతన్యం రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ప్రజలంతా కూడా మట్టి విగ్రహాలు వాడాలి అని కోరుకుంటున్నాను.
Thank you sir. Say thanks to us. Sir పేరు ప్రకాష్. ఆయన చేసే పని ఏంటి తెలుసా? చెరువులను.